కొన్నిసార్లు కొందరి వైసీపీ నాయకుల మాటలు, వాళ్ళ రాజకీయ వ్యవహార శైలి చూస్తే వాళ్ళని చూసి జాలిపడాలో నవ్వుకోవాలో అర్థం కాదు. సీరియస్లీ. 6 సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి మీద తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు వందల మంది, పొద్దున్న 70-80 మంది అయినా మాట్లాడుకున్నాం కానీ ఆ విజువల్ చూస్తే ఏ వందల మంది ఉన్నట్టున్నారు. అసలు ఇంటి మీద అదేం దాడి, గోడలు తప్ప ఏం మిగిలిలేవు. కనీసం 4 కోట్ల రూపాయల వరకు నష్టం జరిగింటుంది, కార్లు గీర్లు అన్నీ బాగా కొట్టేస్తే అని చెప్పి అయితే ఒక అంచనా. ఆ క్రమంలో ఆయన తర్వాత మీడియాతో మాట్లాడుతూ ప్రసన్న కుమార్ రెడ్డి చర్యకు ప్రతిచర్య తప్పకుండా ఉంటుంది, ఇక్కడ రోజులు ఎప్పుడు ఒకేలా ఉండవు, అది ఇది అని మాట్లాడి ఈ అంశం మీద ఉప ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి జనసేన అధ్యక్షుడు ఉన్నారు కదా, ఆయన స్పందించాలి, ఈ విషయం మీద ఆయన స్పందించాలి, ఆయన మౌనంగా ఉంటే కుదరదు, ఆయన స్పందించాలి అని చెప్పి ఈ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు మాట్లాడారు. నాకు ఆ స్టేట్మెంట్ వినగానే నాకు అర్థం కాలే, స్పందించాలా, బాధ్యత సామి వహించాలి, వాళ్ళదే ప్రభుత్వము, ఆ ప్రభుత్వం అండ చూసుకొని దాడి చేస్తూ ఉంటే ఆయన స్పందించాలంటారు ఏంది? ఈ వైసీపీ నాయకులు చాలాసార్లు ఈ మాట వినిపిస్తూ ఉంటుంది, ఆయన స్పందించాలి, ఆయన స్పందించాలి, ఆయన ఏదో అంతర్జాతీయ నాయకుడని, ఆయన ఏదో అంతర్జాతీయ నాయకుడు, ఆయన ఏదో దేశ్కి నేత, ఆయన స్పందించాలంట, వైసీపీ వాళ్ళంట పాపం ఆదుకోవాలట. ఏమన్నా అర్థం పర్థం ఉంది ఏందయ్యా? 3 నెలల పాపను అత్యాచారం చేసి చంపి పడేస్తుంటే స్పందించదు, ఆయన స్పందిస్తే స్పందించకపోతే ఏందయ్యా స్వామి? ప్రభుత్వంలో ఉన్నారు, అధికారంలో ఉన్నోళ్ళు, వాళ్ళ అండతో దాడులు చేస్తుంటే ఆయన స్పందించాలి. పోయి ఆయన దగ్గరికి వెళ్ళి శరణు కోరండి, మరి రక్షణ కోరండి, అయ్యా నువ్వే మాకు దిక్కు, రక్షించయ్యా రక్షించయ్యా అని చెప్పి పోయి శరణు కోరండి. మరి వీళ్ళు ఏమన్నా అర్థం పర్థం ఉందా? ప్రభుత్వం అండ తీసుకునే కదా ఈ దాడులు జరుగుతున్నాయి, ప్రభుత్వం వెనకుండి దాడులు చేస్తున్నారనే కదా పోలీసులు సైలెంట్ ఉన్నారు. ఆ ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి స్పందించాలట, వీళ్ళని ఆదుకోవాలట. అరే మీ రాజకీయం ఏందో. అవును, ఈయన కోరినట్లు ఆయన స్పందించాడు, సీరియస్గానే ఈయన కోరినట్లే ఆయన స్పందించాడు. పాపం ఈయన శరణు కోరాడు స్పందించాలని, ఆయన స్పందించారు. ఏమని తెలుసా? అధికారం పోయినా వైసీపీ వాళ్లకు నోటి తీట పోలే, నోటి దూల పోలే. సేమ్ అదే ట్వీట్ చేశారండి బాబు, స్పందించారు. నేనేమి క్యాజువల్ అంటే జోక్గా చెప్పట్లేదు, నిజంగా స్పందించారు. జనసేన పార్టీ నుండి ఆయన పేరు మీద ఒక ట్వీట్ పడింది చూడండి, ఏమని? అధికారం పోయినా వైసీపీ నేతలకు నోటి దూల పోలే, అట్లా బుద్ధుడి అట్లా మాట్లాడతారు, ప్రశాంత్ రెడ్డి గారిని ఘాటు వ్యాఖ్యలు చేస్తారా, ఈసారి ఇట్లే చేస్తే ఈసారి మహిళలు కూడా సమాధానం చెబుతారు వీళ్ళకు అంటే ఆ దాడిని సమర్థించారు. ఈసారి మరింతగా మహిళలు కానీ పాల్గొంటారని చెబుతూ ఉన్నారు. ఆయన పేరు మీద ప్రకటన, మహిళలు కూడా ఈసారి మరింతగా బుద్ధి చెబుతారు అని చెప్పి ఈయనేమో ఆయన స్పందించాలి, వీళ్ళు ఏందా స్పందించేది అట్లా ఆయన దగ్గర నుంచి వీళ్ళు నీతివంతమైన రాజకీయాన్ని వైసీపీ వాళ్ళు ఆశిస్తున్నారు. ఆయన దగ్గర నుంచి ఇంకా ఫెయిర్ పాలిటిక్స్ అని తెలుగుదేశం పార్టీ అనేది లేకపోతే ఈయన లేడు, ఈయన లేకపోతే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండలేదు అని తెలుగుదేశం పార్టీ ఛానల్స్ వాళ్ళు వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలు డిప్యూటీ స్పీకర్లు కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. వీళ్ళు లేకుంటే వాళ్ళే, వాళ్ళు లేకుంటే వీళ్ళే, అందరం మనందరం గట్టి కలుస్తున్నామని ఈ మాట నేను ఎప్పటి నుంచో చెబుతూ ఉన్నా. వాళ్ళు దాడి చేస్తే ఈయన స్పందిస్తారట, స్పందించాలని వైసీపీ వాళ్ళు కోరుకుంటున్నారట. నాకు నిజంగా మరి ఇవన్నీ చూస్తే మరి జాలిపడాలా నవ్వుకోవాలి వీళ్ళని చూసి? స్పందించాలంటే స్పందించండి, ఈసారి మరింతగా బుద్ధి చెబుతారని. దాని అర్థం ఏంటి? ఇల్లు మొత్తము మనుషులు తప్ప అన్నీ నేలమట్టం అయిపోయాయి, ఈసారి మనుషులుగా నేలమట్టం చేస్తారని చెప్పి అర్థం చేసుకోవాల్సి ఉంటుంది మా ట్వీట్ ఉద్దేశం, ఆయన ప్రకటన ఉద్దేశం.